నాగపురం అనే పట్నంలో కమలమ్మ అనే వితంతు ఉండేది. ఆమెతో పాటు ఆమె కుమార్తె కన్నమ్మ కూడా ఆమెతోనే ఉంటూ వచ్చింది. ఒకసారి నాగపురంలో కరువు తాండవం చేసింది. ఆహారం దొరకడం కష్టమైంది. కమలమ్మ కటిక దరిద్రులు అవడం చేత ఏమీ చెయ్యలేక కన్నీటితో కుమార్తెను దగ్గరికి తీసుకుని, బిడ్డ, నేను చాలా దురదృష్టవంతురాలను, నేను పోషించలేకపోతున్నాను అని ఏడ్చింది. కుమార్తె తల్లిని కౌగిలించుకుని, అమ్మా, నేను నీ గురించి దిగులు పడుతున్నాను. కొద్ది రోజులుగా నీవు ఒక్క ముద్ద కూడా నోట పెట్టలేదు. నేను బయటికి వెళ్ళి ఎవరి నుండైనా ఆహారం దొరుకుతుందేమో యాచించి వస్తాను అని చెప్పి ఇంటి నుండి బయలుదేరింది. కన్నమ్మ ఒక ఇంటికి వెళ్ళింది. ఒక ఇంటి ముందు దీనంగా నుంచుని, అమ్మా, మేము చాలా రోజుల నుంచి అన్నం తినలేదు, చాలా కష్టాలలో ఉన్నాం, కొంచెం అన్నం పెట్టండి అని వేడుకుంది. కరువు తాండవం చేయడం వల్ల ఆ ఇంటిలో ఉన్నవారు ఇలా అన్నారు, మా ఇంటిలో ఉండేవారికే అందరికీ సరిపడా ఆహారం వండుకునే స్తోమత లేదు, అందుచేత మరో ఇంటికి వెళ్ళు అన్నారు. చాలా ఇళ్ల నుండి ఇలాంటి జవాబే వచ్చింది. నిరాశతో వెనుక తిరిగిపోతున్న కన్నమ్మకు తోవలో ఒక ముసలి అవ్వ చెట్టు కింద కూర్చుని రొట్టెలు కాలుస్తూ కనబడింది. ఆమెతో, అవ్వ, ఆకలితో చచ్చిపోతున్నాం, అన్నం తిని చాలా రోజులైంది, ఒక రొట్టి దానం చెయ్యమ్మా అని వేడుకుంది. ముసలి అవ్వ కనికరంతో కన్నమ్మకు ఒక రొట్టి ఇచ్చింది. కన్నమ్మ మరలా అవ్వతో, అవ్వ, మా అమ్మ కూడా చాలా రోజులైంది అన్నం తిని, పస్తులతో పడుకుంటోంది రోజు, ఇంకొక రొట్టె ముక్క దయచెలిచి ఇస్తే నీకు చాలా రుణపడి ఉంటాను అంది కన్నమ్మ. తిరిగి ఇంటికి పోతున్న కన్నమ్మకు దారిలో ఒక కుక్క ఆహారం కోసం నకనకలాడటం చూసి ఆమె చాలా ఆలోచించి, కుక్కలు తనలాగా ఆహారం కోసం అడుక్కోలేవు, మనుషుల వైపు ఆత్రంగా చూస్తూ ఉంటా. ఆమె హృదయం కరిగి ఒక రొట్టె ముక్కను కుక్క ముందు పడేసింది. కుక్క దాని ముందుగా వచ్చి గబగబా తిని తోక ఊపుకుంటూ వెళ్ళిపోయింది. కన్నమ్మ ఇంటికి రాగానే తల్లి, అమ్మ, ఏదైనా ఆహారం దొరికిందా అని ప్రశ్నించింది. జరిగినదంతా కన్నమ్మ చెప్పడంతో విన్న తల్లి మిక్కిలి ఆనందించింది. మనం మూగ జీవుల పట్ల దయ చూపాలి కదా తల్లి అని, ఏది ఆ రెండో రొట్టె మన ఇద్దరం దానిని తిందాం అని అడిగింది కమలమ్మ. ఆ సమయంలోనే ఒక పేద పిల్ల వచ్చి ఆహారం కావాలి అని ఇంటి ముందు నుంచింది. తల్లి తన వంతు రొట్టె ముక్కను ఆ పిల్లకి ఇచ్చి తిను అని చెప్పింది. చిన్న ముక్కతో ఆ పిల్ల ఆకలి ఏమి తీరుతుంది, నా భాగం కూడా ఆ పిల్లకే ఇచ్చేస్తాను అంటూ మొత్తం రొట్టెని ఇచ్చేసింది కన్నమ్మ. తిండి లేక నీరసించిన తల్లి కూతుళ్ళు నిద్రలోకి జారుకున్నారు. జగజ్జనని కమలమ్మకు కలలో ప్రత్యక్షమయ్యి, నీవు నీ బిడ్డ చాలా దినాల నుండి ఆహారం లేక పస్తులుండి కూడా కుక్కకు చిన్న పిల్లకు రొట్టె ముక్కలు దానం చేశారు. ఆ కుక్కగాను ఆ చిన్న పిల్లగాను కనిపించింది నేనే. మిమ్మల్ని పరీక్షించాలని అలా చేశాను. మీ జాలి ప్రశంసింపదగింది. మీ జీవితం ఉన్నంతకాలం పుష్కలంగా ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఉండండి అని ఆశీర్వదించింది. తల్లి కూతుళ్ళు నిద్ర నుండి మేలుకునేసరికి వారి ఇల్లు భవంతిగా మారిపోయింది. పుష్కలంగా వర్షాలు కురిసి కరువు అంతా అంతరించిపోయింది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించసాగారు. కష్టాలు ప్రతి మనిషికి ఉంటాయి. ఆ సమయంలో కూడా తన తోటి వారి పట్ల జాలి చూపించిన వారికి జీవితంలో విజయం చేకూరుతుంది.